హాయ్ అండి, చాలా రోజుల తర్వాత నేను ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ వండాను. బ్రేక్ఫాస్ట్లోకి దోశ చికెన్ చేశానండి. మధ్యాహ్నం లంచ్కి మా ఆయన మళ్ళీ మటన్ తీసుకొచ్చారనమాట. మటన్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో వేసి స్టవ్ పై అయితే పెట్టేశాను. మటన్లో అయితే చుక్కకూర వేసి వండమన్నారనమాట. అందుకని మా అత్తయ్య శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టేసిందనమాట నీట్గా. నేను కుక్కర్లో వేయాల్సినవన్నీ వేసుకుని మళ్ళీ అదొక స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నాను. చూడండి ఎంత కొద్దిగా అయిందో, అది కూడా ఉడికిపోయింది. ఇంకా ఎనిపేసుకుని నేను తిరగబాత అయితే పెట్టేసుకుంటున్నాను. తిరగబాతకు అన్నీ కావాల్సినవన్నీ కోసి పెట్టేసుకున్నాను. మటన్ పుల్లగూరలోకి మా ఆయన కలర్ రైస్ అయితే చేయమన్నారండి. అందుకని చెప్పి రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇది చూడండి మసాలా కూడా వేసేసాను. చుక్కకూరలో మా అత్త నాన్ వెజ్ తినదనమాట. అందుకని ఆమె కొద్దిగా పక్కన సపరేట్గా తీసి పెట్టేశాను. తర్వాత ముక్కలు వేసి కలిపెడుతున్నానండి బాగా కలిసిపోయేటట్టుగా. కూర మసాలాలో ఏమీ లేదండి, సింపుల్. చెక్క లవంగా అల్లం వెల్లుల్లి పేస్టు ధనియాల పొడి వేసేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. కొబ్బరి అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా రైస్కి అయితే నేను ఇక్కడ అన్నీ వేయించుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అని ఎందుకన్నానంటే మేము అదేనండి 7 శనివారాల వ్రతము, కార్తీక మాసము, దసరా నవరాత్రుల నుంచి మేము తెచ్చుకోలేదన్నమాట నాన్ వెజ్. అందుకని చెప్పేసి చాలా రోజులు అన్నానమాట. మళ్ళీ తిరుమల ప్రయాణం కూడా పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పేసి మేము ఈరోజు అయితే చేసుకున్నామన్నమాట నాన్ వెజ్. నా వంట అయితే పూర్తయిపోయిందండి. కలర్ రైసు, పుల్లకూర, వైట్ రైసు, రసము, పెరుగు అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. వండడం అయితే అయిపోయిందండి, ఇంకా తినడమే ఆలస్యము. ఇవాళ వీడియో అయితే ఇదండి. మళ్ళీ మంచి మరో వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.